విసుగొచ్చినప్పుడు సావు త్వరగా, నేను చస్తాను, నేను చచ్చిపో, ఊరికే ఈ మాటలు మన నాలుకతో పలికి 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 నువ్వు చచ్చిపోవాలి ముందుగానే అనే వాతావరణాన్ని సృష్టిస్తాడు. ఇదొకటి. ఒకటేమో లేఖనాన్ని వాడుకుంటాడు. ఇంకొకటి దేవుడు నన్ను వదిలేశాడేమోనని భయం పుట్టిస్తాడు. తర్వాత మనకు జీవాధారమైనది వాక్యమే గనుక వాక్యమునకు మనల్ని దూరపరుస్తాడు. హృదయంలో కారణము లేనటువంటి వేదన నింపుతాడు. ఇది కూడా ఒక సైతాన్ యొక్క ఆయుధం అన్నమాట. తెలియని వేదన, కారణము లేనటువంటి వేదన. ఎందుకు ఈ వేదన కలుగుతుందనేది మనకు తెలియదు, కానీ ఆ వేదన మనం జయించలేము. 94వ కీర్తన చూడండి దయచేసి. 94వ కీర్తన 17. యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు, అంటే చచ్చిపోయేవాడిని. నా ప్రాణము మౌనమందు నివసించునంటే చచ్చిపోయేవాడిని ఎప్పుడో. దేవా నీవు నాకు సహాయం చేశావు. ఎందుకు? 18వ వచనంలో నా కాలు జారెను అని నేను అనుకొనగా, నా కాలు జారిందని అనుకున్నాడట. అందుకని ఆయనకు చచ్చిపోయే సమయం దగ్గరకు వచ్చేసింది. ప్రభునందు ప్రియులారా, ఇలాగ అనేక కారణాలతో నేను చచ్చిపోతాను, దేవుడు నన్ను వదిలేశాడు, నేను పాపం చేశాను, నా కాలు జారింది, ఈ వేదన కలుగుతుంది, పోనీ చచ్చిపోతే మంచిదే కదా, మరణమే మంచిది కదా, పైకి వెళ్ళి ఈ లోకంలో ఉండొద్దు కదా, ఇలాగ నీ మెంటల్ ఎన్విరాన్మెంట్ అంతటిని వాడు ప్రిపేర్ చేసి చేసి దానికి తోడు నీ ద్వారా కొన్ని తప్పులు వాడు చేయించి, తెలిసో తెలియకనో పరిస్థితుల ప్రభావాన్ని బట్టో ఒకటో రెండో చిన్న చిన్న తప్పులు, చిన్నవో పెద్దదో జరిగేటట్టు వాడు సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు. చేసిన తర్వాత ఈ తప్పు చేశావు గనుక, నీకు కాలు జారింది గనుక నీకు బ్రతికే హక్కు లేదు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోవాలి అని భయం వాడు క్రియేట్ చేస్తాడనమాట.
ఇది సాతాను చేస్తున్న పోరాటం. భక్తులందరికీ ఇది అనుభవం. బాగా గమనించాలి. సైతాను చాలా మహాజ్ఞానవంతుడైన దుష్టుడు. దేవుడు మైక్రో సెకండ్లలో తన క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మీరు ఇప్పుడు ఈ దృశ్యం మీరు ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఒకడు టార్చ్, ఒక కాగడ పట్టుకొని పరిగెడుతున్నాడు. ఇన్ని వేల ఇన్ని లక్షల దినాలు వీడు బ్రతకాలి, ఈ కాగడ మోయాలని దేవుడు అనుకున్నాడు. ఆ టైం రాగానే వాడి గుండె ఆగిపోయి వాడు చచ్చిపోతాడు. చచ్చిపోయే టైంకు ఈ కాగడ ఇంకొకడు వచ్చి అందుకుంటాడు. దేవుని సత్యవాక్యము, ప్రత్యక్షత, ప్రణాళిక, సంస్కరణ ఒకడు ముగించేటప్పుడు ఇంకోటి వచ్చి అందుకుంటాడు. ఇప్పుడు సైతాన్ ఏం చేస్తాడంటే, దేవుని టైమింగ్ ప్రకారం అంతా జరిగితే దేవుని కార్యక్రమం ఆటంకము లేకుండా జరుగుతుంది. కనుక దేవుడు ఏమంటాడంటే, వాడు వచ్చేటోడు కాగడ కొరకు రాని, వాడు టైం ప్రకారం వస్తాడు, వీడు 5 నిమిషాల ముందు పోతాడు. అర్థమైంది మీకు? నెక్స్ట్ కాగడ పట్టుకోవాల్సినోడు టైం ప్రకారం వస్తాడు, కానీ అందించాల్సినోడు 5 నిమిషాల ముందు వెళ్ళిపోయాడు. ఎంత పని నష్టమైపోతుంది. ఒక్క సెకండ్ తేడా వచ్చిన సైతాను గెలిచినట్లు, దేవుని పని ఓడిపోయినట్టు. అలాగ కొన్ని లక్షల మంది భక్తులను మార్టిన్ లూథర్ కానీ, అపొస్తలుడైన పౌలు కానీ, ఏలియా కానీ, వీళ్ళందరూ మరణాపేక్ష, మరణ భావన కలిగి, మరణ భయము కలిగి పీడించబడ్డోళ్ళే. ఒక నమ్మకం పుట్టించేస్తాడు, నువ్వు చచ్చిపోతావు గ్యారంటీగా, నీకు వేరే మార్గం లేదు, you will surely die అని నమ్మకం కలిగించేస్తాడు. 2వ కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం, మరియు మృతులను లేపు దేవుని యందే గాని మాయందే మేము నమ్మిక ఉంచకుండున్నట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు అండి నమ్మకం. 8 చూడండి, అదేమనగా మేము బ్రతుకుదుమను నమ్మకము లేకయుండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము చేత కృంగిపోతిమి. ఒకటేమో లేఖనాన్ని వాడుకుంటాడు, ఇంకోవైపు ఏమో నువ్వు తప్పు చేసావు కనుక చచ్చిపోతావు అంటాడు, ఇంకొక వైపు వాడు ఈ లోకము మీద నీకు విరక్తి, వైరాగ్యం కలిగిస్తాడు. ఈ లోకంలో నాకెవ్వరు లేరు. లేదమ్మా నువ్వు బ్రతకాలి బ్రదర్, మీరు బ్రతకాలంటే నాకు ఎవరున్నారండి, ఎవరి కోసం బ్రతకాలండి అంట. ఇంతకన్నా మట్టి బుర్ర, మొద్దు బుర్ర, ఇంతకంటే బుద్ధి తక్కువ ప్రశ్న ఇంకోటి లేనే లేదు. అది అన్యుడు మాట్లాడవచ్చు, అన్యులు మాట్లాడవచ్చు, క్రైస్తవులు మాట్లాడకూడదు. ఎవరి కోసం బ్రతకాలండి, నాకెవరు లేరండి, భర్త నాకు దూరం అయ్యాడు, భార్య నాకు దూరం అయింది, పిల్లలు దూరం అయిపోయారు, బంధువర్గం ఎవరు నాకు లేరండి, ఎందుకోసం బ్రతకాలి? అట్లా మాట్లాడి వీళ్ళు పెద్ద పెద్ద వ్యాస మహర్షిలాగా, పెద్ద మునీంద్రుడిలాగా ఫీల్ అయిపోతారు అనమాట. దుర్వాసన మహాముని, ఏందో పెద్ద వైరాగ్యం. అరే బేవకూఫ్, అట్లా మాట్లాడకు, కోపం వస్తుంది నాకు అట్లాంటి వాళ్ళని చూస్తే. ఎవరి కోసం బ్రతకాలి, ఎవరి కోసం? భార్య లేకపోయే, భర్త లేకపోయే, ఒరే చెత్త మాటలు మాట్లాడుతున్నావు. లోకస్తులు భార్య కోసం భర్త కోసం బ్రతుకుతారు. రక్షణ పొందిన నీవు యేసయ్య కొరకు బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భర్త వదిలేసి ఉండొచ్చు, భార్య వదిలేసి ఉండొచ్చు, పిల్లలు నీకు దూరం అయి ఉండొచ్చు, కానీ యేసయ్య అయితే ఉన్నాడుగా. నిన్ను సృష్టించిన వాడు నీ కొరకు ఉన్నాడు, ఆయన కొరకు బ్రతుకు. నువ్వు బ్రతకడానికి నాకు కారణమే లేదు అని నిన్ను వాడు వంచించి మోసం చేసి నమ్మిస్తాడు. బ్రతకడానికి కారణమే లేదా, నిన్ను సృష్టించిన వాడే నీకున్న కారణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను సృష్టించిన వాడు, నిన్ను రక్షించిన వాడు, నిన్ను సేవకు పిలిచిన వాడు ఆయనే నీవు బ్రతకడానికి కారణం. నాకున్న కారణం ఆయన. నాకు ఇంకే కారణం లేదు, ఏ కారణం నాకు వద్దు, నాకు అక్కర్లేదు. పిల్లల కోసం బ్రతకను, జీవిత భాగస్వామి కొరకు బ్రతకను, ఎవరి కొరకు బ్రతకను. నన్ను సృష్టించి నన్ను కాపాడి పోషించి నిత్య రాజ్యాన్ని నాకు సిద్ధపరిచిన నా యేసయ్య కొరకు నేను బ్రతుకుతాను. లోకమంతా నాతో ఉన్నా యేసయ్య కొరకు బ్రతుకుతా, అందరూ వదిలేసి వెళ్ళిపోయినా యేసయ్య కొరకు బ్రతుకుతా. ఇది క్రైస్తవ విశ్వాసకు ఉండాల్సిన మినిమం కామన్ సెన్స్. ఎవడైతే నాకు ఎవరు లేరు నేను చచ్చిపోతా అని అంటున్నాడో, ఎందుకు నువ్వు కష్టపడి చచ్చిపోవడము, ఆల్రెడీ చచ్చిపోయావు నువ్వు అని చెప్తున్నాడు. ఆల్రెడీ you are dead బాబు. నువ్వు బ్రతుకున్నాను అనుకుంటున్నావా? కష్టపడి దానికి మళ్ళీ మా పైసలు ఖర్చు ఎందుకు వేస్ట్? ఆల్రెడీ చచ్చావు నువ్వు.
ఒకవైపేమో నేను తప్పు చేశాను కదా కనుక నేను చచ్చిపోతానని, దేవునికి నా మీద కోపం వచ్చింది నేను చచ్చిపోతానని, పరిస్థితులన్నీ నాకు వ్యతిరేకమైన నేను చచ్చిపోతానని, ఇలా అనేక కారణాలతో మరణ భయాన్ని వాడు పుట్టించగలిగితే నీ మీద కొంతవరకు సైతాను యొక్క అథారిటీ వస్తుంది. గనక మరణ భయం అనే దాన్ని నువ్వు జయించాలి. ఇప్పుడు చెప్పు, నరుని ఆయువు 70 సంవత్సరములు కాదు, అధిక బలమున్న 80 ఏళ్ళు కాదు. నా దేవుడు నేను ఆయన పని కొరకు నిర్ణయించుకున్నంత కాలం అది ఎన్ని వందల ఏండ్లైనా నేను బ్రతుకుతాను. ఇది మొట్టమొదటి విషయం. దేవుని స్తోత్రం కలుగును గాక. నా అంతము నాకు దగ్గరకు వచ్చేసింది. దినముల అంతములో, దినముల మధ్యలో, నా దినముల మధ్యలోనే నన్ను దేవుడు తీసుకెళ్తాడు అనే నెగటివ్ భావన సరైనది కాదు. దేవుడు నాకు ఇచ్చిన పూర్ణమైన ఆయుష్కాలం నేను బ్రతుకుతాను. ఎట్లా బ్రతుకుతావయ్యా? నువ్వు అధికంగా దుర్మార్గ పనులు చేశావు కదా అంటే, ఈ దుర్మార్గ పనులు అన్నిటి కొరకు యేసు ప్రభు వారి శిలువలో యజ్ఞమై ఉన్నాడు. నేను నీతిమంతుణ్ణి కాబట్టి కాదు దీర్ఘాయుషు నాకు రావడం, నేను పొందాల్సిన మరణం యేసు పొందాడు కనుక నాకు దీర్ఘాయుషు ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.